హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో, ఇవాళ మార్నింగ్ అయితే పిల్లలకి టిఫిన్ రొట్టె చేశానండి. టిఫిన్ తినేస్తారు. మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయింది. మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళలేదు ఈరోజు, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి వెళ్ళలేదు. అయితే ఈరోజు కర్రీ అయితే చిక్కుడుకాయ టమాటా అయితే వండానండి. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తానండి. ముందు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని కూర తగ పెట్టినాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉండి చిక్కుడుకాయ టమాటాలు వేసి దోరగా వేగించి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మగ్గిన తర్వాత ఉండి ఒక స్పూన్ కారం, చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టేసానండి. కూర గుజ్జుగా ఎగిరిపోయిన తర్వాత ఉండి అయితే ఇలా కూర్చుని భోంచేస్తాం. కీరా క్యారెట్ వేసుకుని ఇలా భోంచేస్తామండి. చూసారు కదా ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.